హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ హాయ్ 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 అండి. అందరూ బాగున్నారా? ఇవాళైతే మీకోసం సరికొత్త కలెక్షన్ అండి. అసలు మీకు మార్కెట్లో మరి ఎవ్వరు ఇవ్వలేని కలెక్షను నేనైతే మీకు ఇవాళ ఇవ్వదలుచుకున్నాను. ఇదిగోండి, ఇవన్నీ ఏంటంటే మనకి మిస్ప్రింట్ శారీస్ అండి. వీటికి రియల్ ప్రైస్ వచ్చేసి ఏడు వందలు ఎనిమిది వందలు ఆ రేంజ్వి. ఇవి నా దగ్గర స్టాక్ అయితే ఎక్కువ లేవండి, కొద్దిగా ఉన్నాయి. మన సబ్స్క్రైబర్స్ కోసం ఏదన్నా కొద్దిగా రేట్ రీజనబుల్లో మంచి క్వాలిటీ ఇవ్వాలని చెప్పి అనుకున్నాను. ఇవి ఏంటంటే క్లియరెన్స్ సేల్లో మీకు ప్రొవైడ్ చేస్తున్నానండి. స్టాక్ ఎక్కువ లేదు, కొద్దిగా ఉన్నాయి. చూడండి అసలు ఎంత బాగుందో శారీస్ అయితే. చూడండి, సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. క్వాలిటీ అయితే ఒక రేంజ్లో ఉంటుందండి. క్వాలిటీ అయితే నెంబర్ వన్ బ్రాండెడ్ అండి. ఇవన్నీ షోరూంలో అమ్మే బ్రాండెడ్ శారీస్ అండి. ఇదే మీకు షోరూంలో C M R shopping mall, South India, Chennai shopping mall, అలాగే షాపుల్లో అమ్మే హెవీ క్వాలిటీస్. ఇవన్నీ మనకేంటంటే మిస్ప్రింట్ శారీస్లో వచ్చాయండి. ఇదిగోండి చూడండి అసలు శారీ ఎంత బాగుందో. ఇది మనకి parrot green and blue colour combination అండి. బార్డర్ వచ్చేసి వన్ టూ ఇంచ్ బార్డర్ ఇచ్చాడు. అటుపక్క రెండు రెండు side two sides two inch border అండి. ఈ శారీ అయితే మీకు ఎఫ్ ఫోర్ కంపెనీ వాడిదండి. నేను బ్రాండ్ నేమ్తో సహా చెప్తున్నాను. మినిమం ఎనిమిది వందలు తొమ్మిది వందల రూపాయలు అమ్ముతారండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే బ్లౌజ్ అండి. నేను మీకు మిస్ప్రింట్ ఎక్కడ వస్తుందని కూడా మ్యాక్సిమం చూపించడానికి అయితే ట్రై చేస్తాను. అసలు శారీ చూడండి, అసలు ఓపెన్ చేస్తే అసలు బెలే ఉంది శారీ. అసలు కలర్ కాంబినేషన్ అయితే సూపర్ ఉందండి. ఇదైతే పళ్ళు అండి. ఇదిగోండి లాస్ట్లో ఎడ్జిలో ఇదిగోండి చివర్లో ఇదిగోండి ఇది పళ్ళు అండి. చివర్లో ఎడ్జిలో చిన్న హోల్ ఉంది అంతే. శారీ మొత్తం బాగుందండి పీసు. ఎనిమిది వందలు ఎనిమిది వందల యాభై రూపాయలు ఉంటుందండి ఈ శారీ. మీకు ఓన్లీ రెండు వందల యాభై రూపాయలకే ప్రొవైడ్ చేస్తున్నాను. వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. యాక్చువల్లీ ఇవే కట్ శారీస్ అయితే మీకు టూ ఫిఫ్టీ పైన ఉంటాయండి. నేను ఫుల్ శారీస్ ఇస్తున్నా మీకు. ఇదిగోండి, ఇదైతే ప్యూర్ కోటా అండి, సిల్క్ కోటా అంటారు. అసలు శారీ అయితే మీకు బరువు ఉండదండి, చాలా లైట్ వెయిట్. ఇందాక ఇచ్చిన శారీ కూడా అంతే అండి. ఇందాక చూపించిన శారీ కూడా అసలు బరువే ఉండదండి. నాకు తెలిసి ఇవన్నీ రెండు వందల యాభై గ్రాములు మూడు వందల గ్రాములు ఉంటుంది అంతే బరువు. ఇదిగోండి, ఇదైతే రెడ్ కలర్ అండి. మనకి బ్లడ్ రెడ్ అంటారు, ప్యూర్ రెడ్ అంటారు చూసారా, అది ఆ రెడ్ కలర్ అండి. ఇదైతే బ్లౌజు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి gold colour red colour mixing వచ్చిందండి. ఇదిగోండి బ్లౌజ్ దగ్గర వచ్చింది ఇది డ్యామేజ్, చిన్న డ్యామేజ్. బ్లౌజ్ కటింగ్, బ్లౌజ్ దగ్గర కట్ చేస్తారు కదా శారీ అండ్ బ్లౌజు, అక్కడ వచ్చింది, ఆ ప్లేస్లో వచ్చింది డ్యామేజ్. మీరు బ్లౌజ్ కట్ చేసుకున్నప్పుడు కొద్దిగా పక్కకు కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇదిగోండి చూడండి, శారీ అయితే బిల్లే ఉంది.
సూపర్ అంటే సూపర్గా ఉందండి. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలండి. ఒక్క శారీ అయితే రెండు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుంది. అదే మీకు టూ శారీస్ అయితే ఎక్కడికైనా సరే అండి, ఆంధ్ర కానీ తెలంగాణ కానీ కర్ణాటక కానీ ఎక్కడికైనా సరే మీకు టూ శారీస్ అయితే టూ శారీస్ కానీ అంతకన్నా ఎబో కానీ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి, ఇదైతే పళ్ళు అండి, ఇదైతే బ్లౌజు. శారీస్ అయితే బెలే చాలా బాగున్నాయండి. Very reasonable price, branded. మీరు వాషింగ్ మిషన్లో వేసుకోండి, హ్యాండ్ అదే ఎలాగైనా ఉతుక్కోండి. మీరు ఎలా ఉతుక్కున్నా సరే క్లాత్ అయితే అసలు మీకు చెక్కు చెదరదండి ప్యూ, ఎందుకంటే ఇవన్నీ బ్రాండెడ్ శారీస్ కదా అందుకని. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి మనకి జామెంట్రీ డిజైన్ అండి, బాగుంది. ఇదిగోండి బార్డర్, ఇదైతే పళ్ళు అండి. దీనిలో ప్రాబ్లం ఏందో చూద్దాం. ఇవన్నీ కట్ శారీస్ కాదండి, ఫుల్ శారీస్. వాచ్ చేయండి ఒకసారి, వీడియో మొత్తం వాచ్ చేయండి. కావాల్సిన వాళ్ళు ఏంటంటే కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇవన్నీ ఏంటంటే చాలా ఫాస్ట్గా సేల్ అవుట్ అవుతున్నాయి. ఇదిగోండి, ఇదైతే కొద్దిగా బార్డర్లో వీవింగ్ వచ్చింది అంతే, ఇంకేం లేదు. నాకు ఇప్పుడైతే ఇది కనబడింది, బార్డర్ వీవింగ్ కనబడింది. ఏం లేదండి, మీరు ఫాలో వేసుకుంటారు కదా, ఆ టైంలో కొద్దిగా టైలర్స్కి చెప్తే కొద్దిగా మడిచి రఫ్ లాగేస్తారు, అయిపోయింది, ఇంకేం ఉండదు. ఇదిగోండి, దీనికి బ్లౌజ్ రాలేదండి, ఓన్లీ శారీ. బెలే ఉందండి అసలు క్లాత్ అయితే అసలు పట్టుకుంటే వదలబుద్ధి కావట్లేదండి, ప్యూర్ ఒరిజినల్ అండి. మీకు ఎనిమిది వందలు తొమ్మిది వందలు వెయ్యి రూపాయలు ఆ రేటువి. ఇది వచ్చేసి మనకి wine colour friends, gold wine mixing colour అండి. అసలు gold colour wine colour mix, అసలు కాంబినేషన్ దొరకదు మీకు, భలే ఉంది. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి. ఇది వచ్చేసి బ్లౌజ్ వస్తుంది మనకి. ఇదిగోండి పళ్ళు అండి. ఇది నాకు మ్యాక్సిమం ఎంతవరకు పాసిబిలిటీ ఉంటే అంతవరకు నేను మీకు చూపిస్తున్నా అండి ప్రాబ్లము. ఇదిగోండి, ఇది ఏంటంటే చిన్న చిన్న హోల్స్ వచ్చాయి అంతే, చిన్న చిన్న హోల్స్ అంతే. ఇంకా ఇదిగోండి కొద్దిగా చాలా అడ్జస్టబుల్గా ఉన్నాయండి మిస్టేక్స్ అయితే. ఇదిగోండి, ఇది కొద్ది, ఇదిగోండి మీకు లాంగ్ ఫ్రాకులకైనా శారీస్కైనా ఎనీ పర్పస్ అండి. వచ్చేది సమ్మర్ అండి. సమ్మర్కి అసలు ఈ శారీస్ కొంతమంది బాగా ఇష్టపడతారు. సమ్మర్కి కోటా శారీస్ చాలామంది అయితే వెయ్యి రూపాయలు పన్నెండు వందలు పదిహేను వందలు పెట్టి కూడా కొనుక్కుంటారండి కోటా శారీస్, అంత బాగుంటాయి ఇవి. ఇంత తక్కువ రేట్లో అయితే మీకు ఎక్కడా దొరకవు ఫ్రెండ్స్. థౌజండ్ రూపీస్ అబోవ్ అండి. కంపెనీ రేటే ఏడు వందలు ఎనిమిది వందలు ఉంటుంది. మళ్ళీ షోరూంలో అయితే వాళ్ళు మార్జిన్ చూసుకొని వెయ్యి పన్నెండు వందలు అలా అమ్ముతారు. ఇదైతే రాయల్ బ్లూ అండి, royal blue, gold colour royal blue అండి. కాంబినేషన్ బెలే ఉంది. ఇదిగోండి చిన్న మిస్టేక్.
శారీస్ అయితే బాగున్నాయండి, చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి. సమ్మర్లో కానీ మీరు విడిగా కానీ ఎక్కడికన్నా మీరు అసలు వీటిని చక్కగా ప్యారప్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్స్ కానీ క్వాలిటీ కానీ చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఇది పళ్ళు. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే ఒక్కొక్కరు నాలుగు చీరలు ఐదు చీరలు అలా బుక్ చేసుకుంటున్నారు. ఒక టూ త్రీ డేస్ బ్యాక్ అండి మనం లెనిన్ శారీస్ వీడియో పెట్టామండి. అసలు అవి అయితే అసలు అంత రెస్పాన్స్ వస్తాయని నేనే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఎందుకంటే చాలామంది వెయ్యి రూపాయలు పెట్టి కొనుక్కోలేని వాళ్ళు చాలామంది ఉంటారండి. వాళ్ళ కోసం ఏముంది, ఇవి టూ ఫిఫ్టీ రూపీస్ అండి. మీరు టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ కూడా నేను ఇస్తున్నాను మీకు. ఎందుకంటే నేను కూడా ఐటెం క్లోజ్ అయిపోయిద్ది, మన సబ్స్క్రైబర్స్కి ఏదైనా మంచి కలెక్షన్ తక్కువ రేటుకి ఇవ్వాలని ఒక సదుద్దేశంతో నేను ఇస్తున్నాను అండి. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి కలర్ భలే ఉందండి. ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్న కలర్ ఇది. ప్రతి కలరు కొత్త కలర్స్ అండి. కలర్ కాంబినేషన్స్ కూడా చాలా లేటెస్ట్గా ఉన్నాయి. మొత్తం ఫ్లోరల్, అంబరాల గ్రీన్ మీద ఫుల్ ఫ్లోరల్ వచ్చేసింది చూడండి. ఇదిగోండి, దీనికి దీనికి కూడా ఇంతేనండి, బార్డర్లో వచ్చింది చిన్న వీవింగ్. ఏం లేదండి, మీరు ఇప్పుడు ఫాల్ కుట్టించుకునేటప్పుడు వెళ్తారు కదా టైలర్ దగ్గరికి, ఇలా మడిచి ఒక కుట్టేమంటే సరిపోయింది. రఫ్లా అయితే మీకు ఎంతో ఛార్జ్ కూడా చేయరండి, ఫాల్తో పాటు తీసుకుంటారు. లేకపోతే కొంతమంది ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు తీసుకుంటారు. అసలు ఎందుకంటే చాలామంది టైలర్స్ ఇంట్లోనే ఉన్నారు, లేడీస్ ఇంట్లోనే వాళ్ళ బ్లౌజులు కుట్టుకుంటున్నారండి. అలా అలవాటు ఉన్న వాళ్ళు అయితే చక్కగా మీరు ఇంట్లోనే స్టిచ్ చేసుకోవచ్చు. ఇదైతే పళ్ళు అండి. చిన్న చిన్న మిస్టేక్స్ అండి, ఇదిగోండి కొద్దిగా లైట్గా మిస్ప్రింట్ అంతే. ఎవరు ముందుగా బుక్ చేసుకుంటే వాళ్ళకి కలెక్షన్లు అవైలబిలిటీ ఉంటాయండి. వెయ్యి రూపాయలండి శారీ, ఆఫర్లో ఉంది, రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇదిగోండి, ఇది గోల్డ్ మనకి యాష్ కలర్ అంటారు కదా, యాష్ కలర్ యాష్ కలర్ కూడా కానీ ఇది స్లేట్ కలర్ అండి. స్లేట్ కలరు అలా ఉంది, అంటే bottle green, peacock green mixing, two three colours మిక్సింగ్లో ఉంది. ఇదిగోండి, ఇదైతే ఇదిగోండి రెడ్ కలర్ బార్డర్ వచ్చింది చూడండి శారీ. ఇదిగోండి, ఇదైతే పళ్ళు అండి, షార్ట్ పళ్ళు వచ్చింది. నేను మళ్ళీ చెప్తున్నా అండి, మీకు ఎవరైనా సరే ఈ రేటుకి ఈ క్వాలిటీ ఇస్తే ఇవాళ పెట్టి కనీసం ఇవాళ వీడియోలో ఒక థర్టీ శారీస్ దాకా నేను బండిలు పెట్టానండి. బండిలు మొత్తం ఫ్రీగా ఇచ్చేస్తాను నేనైతే కన్ఫామ్ అండి. బ్రాండ్ పేరు కూడా చెప్తున్నాను, F four U brand, Adarsh brand అండి. ఇవన్నీ పెద్ద పెద్ద బ్రాండ్లు. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్ అండి.
అంత గ్యారంటీ ఇస్తా. ఎందుకంటే యాక్చువల్ ఇవన్నీ మా ఖరీదులే ఆరు వందల యాభై ఏడు వందలు ఆ రేట్లో వచ్చినాయి ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నప్పుడు కస్టమర్ ఏడు వందల యాభై ఎనిమిది వందలు పెట్టి కొనాలంటే అది పాసిబిలిటీ కుదరదండి. అందుకని చెప్పేసి మనం ఏంటంటే ఐటెం క్లోజ్ అయిపోయిందిలే అని చెప్పి తగ్గించి మనం క్లియరెన్స్ సేల్లో మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదిగోండి ఎఫ్ఓ అండి ఈ బ్రాండు. ఇదిగోండి రాయల్ బ్లూ బ్లౌజు. ఇది వచ్చేసి శారీ అండి. ఇదిగోండి ఇక్కడ బ్లౌజ్ దగ్గర, ఇదిగోండి ఇది బ్లౌజ్ కదా, బ్లౌజ్ దగ్గర కటింగ్లో వచ్చింది ప్రాబ్లం. ఇదిగోండి చిన్న డ్యామేజ్. ఇదిగోండి బ్లౌజ్ కట్ చేస్తారు కదా, కొద్దిగా పది పాయింట్లు పక్కన కట్ చేసుకుంటే సరిపోయింది నాకు తెలిసి. ఇదిగోండి ఇది కూడా అంతే అండి, ప్యూర్ రెడ్ అండి. ప్యూర్ రెడ్ మీద రాయల్ బ్లూ కాంబినేషన్. ఇంత తక్కువ రేటుకి అయితే మీకు ఎక్కడా దొరకవండి కలెక్షన్లు. చాలామంది మూడు చీరలు, నాలుగు చీరలు, ఐదు చీరలు, కొంతమంది అయితే పది చీరలు కూడా బుక్ చేసుకుంటున్నారు. మంచి collections, reasonable price friends. Quality పరంగా, రేటు పరంగా, ఐటెం పరంగా అయితే అసలు నో డౌట్ అండి, బాగుంటుంది. ఇదిగోండి ఇదైతే రాయల్ బ్లూ అండి. అసలు ఈ కలర్ మనం ఇచ్చే డబ్బులు యాక్చువల్లీ మనం ఇచ్చే డబ్బులు అండి కంపెనీ వాడికి ఒక మీటర్ రెండు మీటర్లు కూడా రావండి. కాకపోతే ఏంటంటే ఇదేంటంటే మన మిస్టేక్ ఉంటే మనం వెయ్యి రూపాయలు అమ్మటం కష్టం కదండి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి చూడండి ఎంత బాగుందో, రెడ్ కలర్ అండి. ఇది పళ్ళు పార్ట్ అండి. నేను మీకోసమే అండి మిస్టేక్స్ కూడా మ్యాక్సిమం కుదిరినంత వరకు చూపిస్తున్నాను. ఇదిగోండి ఇదైతే రాయల్ బ్లూ. అసలు డిజైన్ కూడా ప్యారెట్ కలంకారీ డిజైన్ అండి, బెల్లే ఉంది. కింద ఆర్ట్ సింబల్ డిజైన్ వచ్చేసింది బార్డర్. ఇదిగోండి ఎంత బాగుందో శారీ అయితే చాలా బాగుందండి. ఇదిగోండి ఇక్కడ లైట్గా మనకి ఇదిగోండి చిన్న ఇలా ఇలా వచ్చింది అంతే, చిన్న గీత వచ్చింది అంతే. అసలు అది ప్రాబ్లమే కాదు నన్ను అడిగితే. చూడండి అసలు ఎంత బాగుందో. ఇదిగోండి ఇక్కడ కూడా వీవింగ్, చిన్న వీవింగ్ వచ్చిందండి. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ చాలా బాగుందండి. మీరు మల్టీపర్పస్ అండి, మీరు ఎలా కావాలన్నా వీటిని యూజ్ చేసుకోవచ్చు. క్లాత్ అయితే మీరు చెప్పిన మాట ఉంటుందండి. మీరు అసలు మీకు చినిగిపోయేదాకా ఇవి అలాగే పడి ఉంటాయి, అంత బాగుంటాయి. ప్యూర్ క్వాలిటీలు అండి. ఇదిగోండి అసలు బేలే ఉందండి కలర్ కానీ క్వాలిటీ కానీ. ఇదిగోండి ఇదైతే పళ్ళు అండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ప్యారెట్ గ్రీన్ కలర్ అండి, చాలా బాగుంది. పోచంపల్లి డిజైను విత్ పన్నెండు వందలు పదిహేను వందలు ఉంటుందండి ఈ శారీ అయితే షోరూంలో అయితే కన్ఫామ్. ఇదిగోండి ఇదిగోండి. ఏమండి చాలా మంది కూడా నాకు ఇదే కావాలి అదే కావాలని చెప్పి అడుగుతున్నారండి. ప్రతి శారీ గోల్డే అండి, బంగారమే. ఇదిగోండి చిన్న మిస్టేక్ వచ్చింది పళ్ళు జాకెట్లో. ప్రతి శారీ బంగారమే అండి. ఈ రేటుకి అయితే మీకు ఏమీ రావు. దయచేసి ఈ శారీ లేదంటే ఇంకో శారీ మీరు సెలక్షన్ తీసుకోవడానికి అయితే కొద్దిగా రెడీగా ఉండండి. ఎందుకంటే ఎవ్రీ శారీ సూపరే, మనం ఇచ్చే రేటుకి అయితే ఏమీ రాదండి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి, రాయల్ బ్లూ కలర్. ఇదిగోండి ఇది పళ్ళు పాటు, ఇదైతే sari red colour, royal blue red colour combination. చూడండి ఎంత బాగుంది. ఇది కూడా అంతే అండి. ఇదిగోండి బార్డర్లో వచ్చింది ప్రాబ్లం. చక్కగా ఇలాగ మడిచి మీరు ఫాల్ కుట్టించుకున్నప్పుడు ఇలా మడిచి కుట్టించుకుంటే సరిపోయింది, పెద్ద ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. ఇదైతే బ్లౌజ్ అండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి, ఎందుకంటే స్టాక్ అయితే. ఇదిగోండి ఫ్రెండ్స్ ప్యూర్ డిజిటల్ అండి, pure Kalamkari all over sari, L D brand అండి, ఎల్డి కంపెనీ వాడిది. ఎంత బాగుందో చూసారా. కింద వచ్చేసి మనకి చెక్స్ వచ్చేసింది శారీ మొత్తం. ఇదిగోండి బ్లూ కలర్ మీద red colour combination, multi colour అండి. ఇది ఒక్కటే కాదు, బ్లూ ఉంది, రెడ్ ఉంది, ప్యారెట్ గ్రీన్ ఉంది, ఎల్లో ఉంది, మల్టీ కలర్ కాంబినేషను చాలా బాగుంది. ఇదిగోండి ఇప్పటికే వీడియో లెంత్ ఎక్కువ అవుతుందండి, కొద్దిగా ఫాస్ట్గా చూపిస్తాను. ఇదిగోండి ఇదైతే పాట్లి పళ్ళు అండి, లంగావని స్టైల్ వచ్చింది. నాకు పెద్ద ఇందులో డిఫెక్ట్ అయితే పెద్దగా ఏం కనబడలేదండి. ఇదిగోండి చిన్న లైట్ మిస్టేక్ అంతే. అసలు సూపర్గా ఉన్నాయండి. ఇదిగోండి ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ అండి, బెన్నీ సిల్క్ అంటారు కదా, ఆ క్వాలిటీ వచ్చింది. ఇదిగోండి ఇదంతా మనకి జకాట్ అండి, సెల్ఫ్ జకాట్ వచ్చేసింది. వీడియో లెంత్ ఎక్కువ అవుతుందని అనుకోవద్దండి, కలెక్షన్లు మిస్ అయిపోతారు. బాగున్నాయి, థౌజండ్ రూపీస్ ఎబో ఉంటుందండి ఈ శారీ. ఏం లేదండి, కొద్ది గొప్ప ఒకటారా ఏమన్నా మనకి క్లియర్ చేసేసుకున్నాం అనుకోండి, ఐటమ్ క్లోజ్ అయిపోయింది. ఇదిగోండి ఇది కొద్దిగా లైట్గా మిస్ మిస్టేక్ ఉంది, ఎక్కడ బ్లౌజ్ దగ్గర ఉంది. ఇదిగోండి మీకు కట్టు చెంగులోకి లోపలికి వెళ్ళిపోయింది. ఇదిగోండి ఇది బ్లౌజ్, ఇదిగోండి మిస్టేక్ అంతే, కట్టు చెంగులోకి వెళ్ళిపోయింది. ఏమండి నాకు అవకాశం ఉన్నంత వరకు చూపిస్తున్నాను, తర్వాత ఏదైనా కొద్ది గొప్ప ఏదైనా పాసిబిలిటీ లేకపోతే మటుకు ఎటువంటి కంప్లైంట్లు రిటర్న్ పాలసీలు అయితే ఉండవండి. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్తున్నాను మిస్టేక్ శారీస్ అని.
కావాల్సిన వాళ్ళే పర్చేజ్ చేసుకోండి, ఎటువంటి కంప్లైంట్లు ఉండవు. ఎందుకంటే మనం ఆల్రెడీ ఇవన్నీ క్లియరెన్స్ సేల్ ఇస్తున్నాము. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి గోల్డ్ కలర్ అను యాష్ కలర్ మిక్సింగ్ అండి. ఇప్పటిదాకైతే నా కంప్లైంట్లు ఎవరు పెట్టలేదండి, ఎందుకంటే మన వీడియోలో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము, ఉన్నది ఉన్నట్టు చెప్పి అమ్ముతున్నామండి. కొనుక్కున్న వాళ్ళు బాగున్నాయని చెప్పి మళ్ళీ మళ్ళీ కొనుక్కుంటున్నారు. ఇదిగోండి చూడండి ఎంత బాగుందో, కలర్ అయితే చాలా బాగుందండి. క్వాలిటీ పరంగా కూడా సూపర్ ఉంది. ఇదిగోండి, ఇది వచ్చేసి షార్ట్ పళ్ళు వచ్చిందండి. ఇదే చిన్న పళ్ళు వచ్చింది, కట్ పళ్ళు వచ్చింది, ఇది చిన్న పళ్ళు వచ్చింది. అదే దీనికి ఇంకా వేరే ప్రాబ్లం అయితే ఏం కనబడలేదు. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి పింక్ కలర్ అండి. పింక్ కలరు బాగుంది. ఇదిగోండి, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. మొత్తం జెరీ లైన్స్ వచ్చేసాయి. ఇదిగోండి, శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది పళ్ళు అండి. ఇదిగోండి, ఇది ఓవరాల్గా శారీ మొత్తం ఇలా బాగుందండి. శారీ అయితే బాగుంది, ఎక్సలెంట్గా ఉందండి శారీ. నేను ఒకటే చెప్పదలుచుకున్నా అండి, ఎవరైతే ముందుగా మీరు పిక్ చేసుకుంటారో వాళ్ళకే అండి ఈ కలెక్షన్ అవైలబిలిటీ ఉంటాయి. మీరు లేట్ అయితే మటుకు ఉండవు. తర్వాత దయచేసి ఉందా చూడండి సార్ చూడండి సార్ అని చెప్పి ఒకటికి రెండు సార్లు అయితే రిక్వెస్ట్ చేయొద్దండి. ఎందుకంటే మీరు ఎన్నిసార్లు అడిగినా కూడా లేనిది మనం యాడ్ నుంచి తేగలం ఫ్రెండ్స్. ఇంత తక్కువ రేటుకి అసలు ఏమి రావండి. మేమేంటంటే మా ఛానల్ గ్రోత్ కోసం కస్టమర్లకు ఏదన్నా మనం కొత్తగా కొద్దిగా డిఫరెంట్గా ఇవ్వాలనే ఉద్దేశంతో, రీజనబుల్ ప్రైజ్లు ఇవ్వాలనే ఉద్దేశంతో నేను మీకు ఇవి అన్నీ చేస్తున్నాను. ఇది పళ్ళు అండి. ఇది వచ్చేసి భాగల్పూర్ క్లాత్, చాలా బాగుంది. ఇదిగోండి, బ్లూ కలర్ మీద గోల్డ్ కలర్ మిక్సింగ్ అండి, అదే కాంబినేషన్ బాగుంది. ఇందులో ఎవ్రీ శారీ అండి ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు ఆ రేంజ్వే ఎవ్రీ శారీ. నేను మీకు రెండు వందల యాభైకి ఇస్తున్నానండి. ఒక చీర అయితే రెండు వందల యాభై షిప్పింగ్ అండి. ఇంకా మీరు రెండు చీరల కన్నా ఎక్కువగానే బుక్ చేసుకుంటే నేను ఫ్రీ షిప్పింగ్ ఇస్తున్నాను. సిఓడి ఆప్షన్లు అలాంటివి అయితే లేవండి. ఇప్పటిదాకా ఈ మధ్యలో ఎవరు అడగలేదు తెలిసిన వాళ్ళు. ఇవాళ మార్నింగ్ ఎవరో ఒకళ్ళు అడిగారు సిఓడి ఉందా సార్ అని. సిఓడి లేదండి. ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి మెరూన్ అండి. మెరూన్ గోల్డ్ కలరు కాంబినేషన్ భలే ఉంది శారీ. ఇదిగోండి, ఇది ట్రస్టెడ్ ఛానల్ అండి. మాది ఎన్ని వీడియోస్ ఉన్నాయో చూసుకోండి, వేలల్లో ఉంటాయి వీడియోస్ రెగ్యులర్గా. ఇదైతే పళ్ళు అండి. ఇదిగోండి శారీ చూసారా ఎంత బాగుందో, డిజైన్ కూడా చూసారా చాలా కొత్తగా ఉందండి. ఇదిగోండి, ఇక్కడ చిన్న హోల్ వచ్చింది, సన్న హోల్. ఇదిగోండి ఇక్కడ చిన్న హోలు.
సూపర్ అంటే సూపర్గా ఉన్నాయండి శారీస్ అయితే. ఇదిగోండి, ఇదైతే బ్లౌజ్. అడుగుతున్నారండి కోటా శారీస్, ఇదిగోండి. అందుకని చెప్పి కొద్దిగా వీడియో లెంత్ అయినా కూడా చేస్తున్నాను. యాక్చువల్లీ మేము ఇంత లెంత్ వీడియో చెయ్యం, ఏదైనా ఒక టెన్ మినిట్స్. ఇదిగోండి, ఇదైతే కోటా అండి. కోటా మీద ఇది పళ్ళు అండి, చాలా బాగుంది అసలు, భలే ఉంది. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి షోల్డర్ డిజైన్ అండి. షోల్డర్ డిజైన్ భలే ఉంది. నాకు ఇది కూడా పెద్దగా ఏం కనబడలేదు ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్ భలే ఉంది. మిమ్మల్ని పెద్ద వీడియో పెట్టి నేనైతే ఇబ్బంది పెట్టదలుచుకోలేదండి. ఇంకా టూ త్రీ శారీస్ చూపించేసి నేను ఇంకా వీడియో క్లోజ్ చేద్దాం అనుకుంటున్నాను. బాగుంది ఐటమ్, బాగుందండి. ఏదన్నా మన సబ్స్క్రైబర్స్ కోసం తగ్గించి ఇవ్వాలి అని కుతూహలం తప్పితే ఇంకా వేరేదేం లేదు. ఇదిగోండి ఇదైతే వైన్ కలర్ మీద గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇదైతే పళ్ళు. ఇవి ఫ్రెష్ శారీస్ కాదండి. ఫ్రెష్ శారీస్ అయితే నేను మీకు ఏంటంటే పై పైన చూపించేవాడిని. ఇవేంటంటే కొద్దిగా మిస్టేక్స్ వచ్చాయి కదా ఫ్రెష్ శారీస్లో, మళ్ళీ మీకు మిస్టేక్ చూపించలేదనుకోండి మళ్ళీ మీకు దబిక్కిన ఐడియా ఉండదు కదా, ఆ ఉద్దేశంతో నేను చూపిస్తున్నాను అంతే. ఇదిగోండి ఎంత బాగుందో చూడండి, సూపర్ ఉన్నాయి. ఇదిగోండి ఇది బ్లౌజ్. తొందరగా కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి, ఎందుకంటే అయిపోయాయంటే ఇంకా మళ్ళీ రావండి. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి కలరు స్కై బ్లూ కలర్ అండి. ఇది వచ్చేసి మనకి కొద్ది కలర్ డిఫరెంట్గా ఉంది, కొత్తగా ఉందండి. ఇదంతా గోల్డ్ వీవింగ్ అండి, మొత్తం గోల్డ్ వీవింగ్, ఫ్లోరల్ డిజైన్ భలే ఉంది శారీ అయితే. ఇదిగోండి మ్యాక్సిమం కుదిరినంత వరకు చూపిస్తున్నానండి. చాలా బాగుంది అసలు శారీ, అసలు బరువే లేదండి. మీకు ఎక్కడికైనా సరే అండి శారీ కట్టుకుంటే అలా నిలబడిపోయిద్దండి, మీకు బాగుంటుంది. ఇదిగోండి ఇది వచ్చేసి కలర్ కూడా బాగుంది, పికాకో డిజైన్ అండి. అది చిన్న చిన్న బార్డ్స్ డిజైన్. ఇది కూడా ఇదిగోండి కొద్దిగా బార్డర్లో ప్రాబ్లము, ఇలా లైట్గా ఫోల్డ్ చేసేసి మీరు రఫ్లా ఇచ్చుకుంటే సరిపోయింది, బాగుంది. ఇదిగోండి ఇదైతే బ్లౌజ్. అసలు ఇంత తక్కువ రేటుకి అయితే మీరు చూసుకోండి. చా మీకు చాలామంది వీడియోస్ వస్తున్నాయి కదా, చాలా ఛానల్స్లో చూసుకోండి. మన రేటు మన క్వాలిటీ ఎవ్వరు ఇవ్వలేరండి.
ఎందుకంటే మేము క్లియరెన్స్ సేల్లో పెడుతున్నాం. ఐటమ్ ఒకటి రెండు బండిల్స్ ఉన్నాయి దేనికని చెప్పేసి మన కస్టమర్లకి కొద్దిగా ఛాన్స్ ఐటమ్ ఇవ్వాలనే ఉద్దేశంతో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మంచి కలెక్షన్స్ చాలా రీజనబుల్ ప్రైస్లో మన సబ్స్క్రైబర్స్కి అందియాలని ఒక సదుద్దేశంతో నేను మీకు ఈ ఐటమ్ ఇస్తున్నా అందిస్తున్నానండి. మీ మీ బ్లెస్సింగ్స్, మీ ఆదరణ రెగ్యులర్గా మాకు ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you for watching. Bye bye.